రాజ్భవన్ ముట్టడిలో ఒక ఉద్రిక్తత నెలకొంది. అక్కడ బైక్ ఒకటి దగ్ధం చేశారు. అది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కాదు, కొంతమంది బీజేపీ కార్యకర్తలు వచ్చి ఇదంతా కూడా విధ్వంసం సృష్టిస్తున్నారు వాళ్ళు ఆరోపిస్తున్నారు.
బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతోటి దాంట్లో ఏమైనా సెన్స్ ఉందా? Who is that senseless fellow ఆరోపించింది? He needs to that మన ఎర్రగడ్డ డాక్టర్ ఆన్సర్ ఇస్తాడు దీనికి. నా నా దగ్గర లేదు ఆన్సర్.
ఇంతటితో ఈ ప్రెస్ మీట్ ముగుస్తుంది.
రాజ్భవన్ ముట్టడిలో ఒక ఉద్రిక్తత నెలకొంది. అక్కడ బైక్ ఒకటి దగ్ధం చేశారు. అది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కాదు, కొంతమంది బీజేపీ కార్యకర్తలు వచ్చి ఇదంతా కూడా విధ్వంసం సృష్టిస్తున్నారు వాళ్ళు ఆరోపిస్తున్నారు.
బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతోటి దాంట్లో ఏమైనా సెన్స్ ఉందా? Who is that senseless fellow ఆరోపించింది? He needs to that మన ఎర్రగడ్డ డాక్టర్ ఆన్సర్ ఇస్తాడు దీనికి. నా నా దగ్గర లేదు ఆన్సర్.
ఇంతటితో ఈ ప్రెస్ మీట్ ముగుస్తుంది.